జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. భగవద్గీత మొదటి అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనలో రెండవ శ్లోకం. అంటే భగవద్గీత రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ మనము తరించేదానికి సరైనటువంటి బోధన, అందులో సారాంశాన్ని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే చెప్తున్నట్టుగా భగ మనము అర్జునుడుగా మనం వింటున్నట్టుగా భావన చెంది దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం తెలుసుకోవాలి. ఆ విధంగా ఉంటే సకల పాపాలు హరించబడతాయి, మోక్షం కలుగుతుంది అనడంలో సందేహమే లేదు. ఇది భగవానుడే చెప్పాడు. అయితే రెండవ శ్లోకము, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు అంటారు ధృతరాష్ట్రునితో, ఓ రాజా, పాండుతనయుల ద్వారా ఒక వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టు సైన్యమును చూసిన తరువాత రాజుకు దుర్యోధనుడు తన గురువుగారు అయినటువంటి ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఈ మాటలు పలుకుతారు. జై శ్రీమన్నారాయణ. నమస్తే.